ఈ నెల 21న అరుదైన యోగాలు దీర్ఘాయువు ఆయుష్ కోసం ఎలా పూజించాలో ఈరోజు తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఆషాఢ మాస అమావాస్య ముందు చాలా ప్రత్యేకంగా ఉండనుంది. ఎందుకంటే ఈ నెల 21వ తేదీన మూడు శుభప్రదమైన అరుదైన యోగాలు ఏర్పడుతున్నాయి. kamika ekadashi సోమవారం నాడు ఏ అరుదైన యోగాలు ఏర్పడబోతున్నాయి, ఈ యోగాలలో పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం. ఇక జ్యోతిష శాస్త్రంలో శుభకార్యాలకు వృద్ధి యోగం చాలా అనుకూలంగా పరిగణించబడుతుంది. వృద్ధి అంటే పెరగడం లేదా పురోగతి సాధించడం. ఈ యోగంలో చేసే పనులు విజయాన్ని సొంతం చేసుకుంటాయి, పురోగతిని తీసుకొస్తాయి. సంపద, వ్యాపారం లేదా ఏ రకమైన వృద్ధికి సంబంధించిన పనులకైనా ఈ యోగం ప్రత్యేకంగా ఫలవంతమైనది. ఈ రోజున శివ పూజ చేయడం వల్ల ఆర్థిక శ్రేయస్సు, భౌతిక సుఖాలు పెరుగుతాయి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం సర్వార్థ సిద్ధి యోగంలో కోరిన కోరికలను నెరవేర్చడానికి, ప్రతి పనిలో విజయాన్ని తీసుకురావడానికి శుభయోగంగా పరిగణించబడుతుంది. సర్వార్థ సిద్ధి యోగం అంటే లక్ష్యం పూర్తి లేదా విజయం. ఈ యోగంలో ప్రారంభించిన ఏదైనా శుభకార్యానికి అడ్డంకులు పెద్దగా ఎదురుకావు. విజయానికి బలమైన అవకాశం ఉంది. మంత్రసిద్ధి, అనుష్ఠానం లేదా ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించడానికి ఈ యోగం ఉత్తమమైనది. ఇక అమృత సిద్ధి యోగం జ్యోతిష శాస్త్రంలో అత్యంత పవిత్రమైనది, శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. అమృతం అంటే అమరత్వం, సిద్ధి అంటే పరిపూర్ణత. ఈ యోగంలో చేసే చర్యల శుభ ఫలితాలు శాశ్వతమైనవి. అవి వ్యక్తికి దీర్ఘాయువు, ఆరోగ్యం, శ్రేయస్సును అందిస్తాయి. ఈ యోగం ప్రతికూల ప్రభావాలను నివారించడంలో, సానుకూల శక్తులను ఆకర్షించడంలో సహాయపడుతుంది. ఆషాఢమాసం kamika ekadashi సోమవారం రోజున ఈ మూడు యోగాలు కలిసి ఏర్పడడం వలన ఈ రోజు అసాధారణమైనది, శక్తివంతమైనది, పవిత్రమైనదిగా పరిగణింపబడుతున్నది. మతపరమైన కార్యకలాపాలు, పూజలు లేదా ఏదైనా కొత్త శుభకార్యం అనంతమైన రెట్లు ఎక్కువ ఫలితాలను అందించడంలో ఇది చాలా అరుదైన యాదృచ్ఛికం. ఈ శుభయోగాల నుండి గరిష్ట ప్రయోజనాన్ని పొందడానికి ఈ రోజున శివునికి ప్రత్యేక పూజ చేయాలి. శివలింగానికి జలాభిషేకం, దద్యాభిషేకం చేయండి. బిల్వపత్రం, ఉమ్మెత్త, జమ్మి మొదలైనవి సమర్పించండి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించండి. శివ చాలీసా, రుద్రాష్టకం లేదా మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించడం కూడా చాలా ఫలవంతమైనది. మీ కోరికలు నెరవేరాలనే సంకల్పంతో పూజ చేయండి.
ఈ యోగాలలో దాన ధర్మాలకు కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. పేదలకు, అవసరమైన వారికి దానం చేయడం వల్ల పుణ్యం వస్తుంది. గ్రహాల ప్రతికూలత తొలగిపోతుంది. కొత్త పనిని ప్రారంభించడానికి, పెట్టుబడి పెట్టడానికి లేదా ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవడానికి ఈరోజు చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.